అందరికీ నమస్కారము. ఈరోజు మనం వీడియోలో ఏం మాట్లాడుకున్నామంటే, మనకు శుక్రవారం రోజు 14వ తారీఖు హోలీ పౌర్ణమి వస్తుంది. ఆ రోజు శుక్రవారం వచ్చింది కాబట్టి లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైన రోజు. ఆమె జయంతిగా ప్రకటిస్తా. ఆమె పాల సముద్రంలో ఉద్భవించింది కాబట్టి ఆమెను పూజిస్తారు. మనకు చేతనయ్యే వాళ్ళు బాగా అద్భుతంగా పూజ చేసుకోవచ్చు. చేతకాని వాళ్ళు మనము తెల్లవారుజామున లేచి దీపారాధన చేసుకొని, గడపలు కడిగి, గడపకు పసుపు పట్టించి, బాగా తెల్లటి పుష్పాలు ఏవన్నా కానీ అమ్మకు సమర్పించి పూజ చేసుకుంటే చాలా బాగా అద్భుతంగా ఫలితాలు ఉంటాయి. మనకు చేతనయ్యే వాళ్ళు పాలు, అమ్మకు క్షీరం అంటే చాలా ఇష్టం కదా, పాలతో చేసిన పదార్థాలు పెట్టినా చాలా మంచిది. మళ్ళీ ఆ తర్వాత సాయంత్రం వచ్చేసేసి చంద్రభగవానునికి కానీ అదే విధంగా పాలు చంద్ర కిరణాలు పడేదట్ల మన తులసి కోట దగ్గర కానీ ఎక్కడో ఒక చోట పెట్టుకొని, పడిన తర్వాత మళ్ళీ ఇంట్లోకి తెచ్చుకొని తర్వాత మనమందరూ కుటుంబ సభ్యులంతా స్వీకరించినా కానీ చాలా అద్భుతంగా ఫలితాలు ఉంటాయి. ఎవరికి చేతనైనట్లు అమ్మవారిని కొలుచుకోండి, తెల్లవారుజామున చేసుకోండి, చాలా బాగుంటుంది. మన దగ్గర లేదు అనుకోద్దండి, మీ దగ్గర ఏముంటే అది అమ్మకు సమర్పించి పూజ చేసుకోండి, చాలా అద్భుతంగా ఉంటుంది. పౌర్ణమి వచ్చింది, అది శుక్రవారం వచ్చింది కాబట్టి చాలా మంచి జరుగుతుంది. నాకు తెలిసింది ఏదో మీకు చెప్తాను. ఇంకా మీ దగ్గర ఏమున్నా అమ్మవారికి సమర్పించండి. కామాక్షి దీపం వెలిగించుకోవచ్చు, లక్ష్మీ దీపం వెలిగించుకోవచ్చు, నెయ్యి దీపం పెట్టుకోవచ్చు, నువ్వుల నూనెతో పెట్టుకోవచ్చు. మన దగ్గర ఏం లేదని బాధపడద్దండి. పాలు కొన్ని కాంచి దాంట్లోకి చక్కెర వేసి అమ్మవారి ముందర సమర్పించి అమ్మను సంతోషంగా పూజ చేసుకోండి. మనం కాళ్ళకు పసుపు పట్టించుకున్నాం ఆ రోజు, నుదుటను కుంకుమ పెట్టుకొని జడలో ఒక్క పుష్పం పెట్టుకొని మన కుటుంబంతో సంతోషంగా ఉన్నాము. ఆ తల్లి అనుగ్రహం మన అందరి పైన ఉంటుంది. మనం వచ్చేసి ఇంకా ఏం చేసుకున్నామంటే ఈరోజు సొరకాయ గారెలు చేసుకున్నాము. సొరకాయ గారెలు ఏ విధంగా చేస్తానో కానీ మీకు ఈ వీడియోలో చూపిస్తాను. మనకు సొరకాయ తినడం వల్ల చాలా మంచి జరుగుతుందని చెప్పినా కదా ముందు వీడియోలో. నాకు తెలిసింది చెప్తాను, మీకు ఇంకా ఏమైనా తెలిస్తే నాకు చెప్పండి కామెంట్ ద్వారా కానీ. సొరకాయ ఒక్క సొరకాయ ఎంత అది తురుముకున్నాను. ఒక సొరకాయ బాగా పీలర్తో అంతా చెక్క తీసేసి అంతా తురిమేసుకున్నాను. మళ్ళీ కొత్తిమీర, కరివేపాకు, ఆనియన్స్ అన్నీ కట్ చేసుకున్నాను. ఒక ప్లేట్ కానీ బౌల్ కానీ ఏదో ఒకటి తీసుకొని దాంట్లోకి సొరకాయ తురుము, ఆనియన్స్, కరివేపాకు, అది వచ్చేసేసి పచ్చిమిర్చి, ఇది వచ్చేసేసి కొత్తిమీర. ఇంకా పెసరబ్యాళ్ళు, శనగబ్యాళ్ళు కానీ నానేసుకొని వేసుకోవచ్చు, నూగులు అవన్నీ వేసుకోవచ్చు. మనకి ఏమేం కావాలో అన్నీ వేసుకోవచ్చు. బాగా మన ఆహారంలో ఏం తీసుకుంటే మనకు బాగుంటుంది. ఈ కాళ్ళ నొప్పులు బాగా తగ్గుతాయి ఇవన్నీ తినడం వల్ల. నేను తిని నాకు తగ్గుతానే కాబట్టి మీకు చెప్తాను. ఇంకా నేను పసుపు వేసిన, జీలకర్ర వేస్తాను. నేను వేసిండే పదార్థాలు ఇవే. ఇదంతా బాగా ఒక్కసారి అంతా కలపల్లా. ఇంకా ధనియాల పొడి ఏమేమి వేసినానో మరొకసారి చెప్తాను. సొరకాయ తురుము, ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు, ధనియాల పొడి, ఉప్పు, మళ్ళీ వంట సోడా, కొంచెం వంట సోడా, మళ్ళీ జీలకర్ర, అవన్నీ వేసి కరివేపాకు వేసి బాగా అంతా ఒక్కసారి బాగా కలపల్లా. కలిపేసేసి దీంట్లోకి బియ్యపిండి. ఆల్రెడీ మనకు సొరకాయలో నీరు శాతము ఎక్కువ ఉంటుంది, అందువల్ల మనము బియ్యపిండి చూసుకొని కలుపుకోవాల. ఇంకా ఏమన్నా కొంచెం ఏమన్నా నీరు తక్కువైతే నీళ్ళు కొంచెం వేసుకోవచ్చు. ఇట్లా బాగా బాగా నిదానంగా బాగా కలుపుకోవాలి. అసలు నానబెట్టే పని లేదు, ఏం లేదు. సాయంత్రం పిల్లలు వచ్చేళ్ళకు, డ్యూటీల నుంచి వచ్చేళ్ళకు, పనుల నుంచి ఇంటికి వచ్చేళ్ళకు స్నాక్స్ లాగా తరమవుతాయి. ఇంకా టిఫిన్కు మార్నింగ్ పిల్లలకి వచ్చేసి లంచ్ బాక్సులు కొంచెం పెరుగన్నం పెట్టి ఇది పెట్టిచ్చేసినా బాగుంటుంది. కొంచెం నేను టమోటా చట్నీ చేసేసి ఇది చేసి ఇచ్చేసినాను. ఇట్లా మనకి ఎంత కావాలో అంత ఆ విధంగా ఇలా కలుపుకునేది. నీరు శాతము ఆనియన్స్లోనూ ఉంటుంది, సొరకాయలోనూ ఉంటుంది కాబట్టి కొంచెం నిదానంగా కొంచెం కలిపేసి పెట్టుకొని వెంటనే చేసేయచ్చు. నేను ఒక పక్క ఆయిల్ కానీ పెట్టేసినాను స్టవ్ పైన. ఇంకా మనము సాధ్యమున్నంత వరకు ప్లాస్టిక్ వాడుకోకుండే చూద్దాము. ఏది అవసరమో అదే ప్లాస్టిక్ చాలా ఇంకా అవసరం అన్నప్పుడు కొన్ని విషయాల్లో మనకు తప్పదు కాబట్టి వాడదాము. నేనైతే సాధ్యమున్నంత వరకు చాలా తగ్గించేసినాను. అంతకుముందు చాలా వాడుతా అంటే నేను, కానీ ఇప్పుడు చాలా మటుకు తగ్గించిన. కొంచెం ఏమన్నా కొంచెం వాటర్ వేద్దామని వేస్తాను. అసలు ఏం వాటర్ కానీ ఏం అవసరం లేదు, చూద్దాం ఉండని కొంచెం ఊరికే అట్లా తడి చేయి తడి అనుకొని అట్లా అనేసినాను. ఆ విధంగా బాగా కలిపేసుకునేది. ఇట్లా కలిపేసుకొని ఇంకా పిండి అది బియ్యము రైస్ వచ్చేసి కడిగి ఆరేసేసి మిల్లులో పిండి పట్టించినాను. నేను అలా పిండి పట్టించుకొని పెట్టుకుంటా. అవి ఒకసారి వడలు చేసుకోవచ్చు. ఇంకా వచ్చేసి మనం వచ్చి రొట్లు చేసుకోవచ్చు. నేను చేసి చూపిస్తాను మీకు. ప్రతి ఒక్క వెజిటేబుల్ వేసి రొట్టి చేస్తాము, చాలా బాగుంటుంది. అది కానీ మీకు చూపిస్తాను. నాకు వచ్చేటివి నేను ఇంకా పెద్దలతో మీకు తెలుసుకొని నాకు తెలిసినవి మనం అది చేసుకుంటే బాగుంటుంది అని తెలిసేటివన్నీ మనం చిన్న చిన్నగానే మనకు అన్నీ మంచి జరిగేటట్లా నేను చేసుకునేటివన్నీ కానీ మీకు చూపిస్తాను. ఈ విధంగా అరిటాకు అయినా పెట్టుకోవచ్చు, మళ్ళీ ఓలిగ షీట్ అంటారు కదా, ఓలిగ షీట్ వేసుకోవచ్చు, మళ్ళీ తమలపాకు వేసుకోవచ్చు, పాలు కవర్ ఉంటుంది అది వేసుకోవచ్చు, చేతిలో చేసుకోవచ్చు, ఏ విధంగా అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఓలిగ షీట్ మీద చేస్తాను. బయటికి పోయి అరిటాకును తమలపాకు పిక్కచ్చేకి టైం లేదు. తమలపాకు చెట్లో ఉంది, అరిటాకు ఉంది, టైం లేక అట్లా చేస్తాను. ఇట్లా మనకు అన్నీ ఉన్నా కానీ ఒక్కొక్కసారి టైం ఉండదు. అట్లా ఆ విధంగా కొంచెము చిన్న నిమ్మకాయ సైజ్ అయితే ఇది పెద్ద గారె, చిన్న గారె నేను చేతిలో చేసే విధానం చూపిస్తాను. నాకు ఏ దాని మీద అయినా చేసేది వస్తుంది. ఇట్లా పేపర్ మీద చేస్తా, ఆకుల మీద ఏ ఆకు మీద అయినా చేస్తా, ఏం లేదనుకో చేతితో అయినా చేస్తా. అలా కొంచెం మందంగా పెట్టుకొని హోల్ పెట్టుకునేది తొందరగా కాలుతుంది. మరి వచ్చేసి ఆయిల్ కానీ ఎక్కువ పీల్చదు, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి చేసుకొని తిని చూడండి. ఇంకా తెలిసిండే వాళ్ళకు తెలిసింటుంది, తెలియని వాళ్ళకు నాకు తెలిసింది అందరికీ అర్థమయ్యేటట్లే కొంచెం మాట్లాడతా నేను. కొంతమందికి కొంచెం పాపం ఇంగ్లీష్లో మాట్లాడితే కొంతమందికి కొన్ని విషయాలు అర్థం కాదు కదా. సాధ్యం ఉన్నంత వరకు మన వీడియోలో చాలా తెలుగు విషయాలే మాట్లాడుకున్నాము. ఏదో బిరీన మాటల్లో వస్తే ఇంగ్లీష్ వర్డ్ వస్తుంది అంతే. సాధ్యం ఉన్నంత వరకు తెలుగు వర్డే ప్రతి ఒక్కరికి అర్థం కావాలా. చిన్న చిన్న విషయాలే మనకు తెలుసుకొని మనం బాగా సంతోషంగా ఉన్నామనేదే నా అభిప్రాయము. చూడు నేను చేత్తో కానీ అలా గారె ఒత్తేసి వేస్తాను. చేత్తోనే వేసుకోవచ్చు, ఇలాగానే వేసుకోవచ్చు. ఒక్కొక్కసారి ఇట్లే చేతిలో అరచేతిలో ఇట్లా అనుకొని వేసేస్తాను. ఆ విధంగా కానీ వస్తుంది. ఇంకా ఏళ్ళు సరిగ్గా లేవు కాబట్టి సరిగ్గా రాదు. ఇంకా నీట్గా కానీ ఇట్లాంటివన్నీ నేను నిదానంగా నేర్చుకున్నాను. ఒకటేసారి రావు, ఒకసారి ఇరిగిపోతే మానలే, చిన్న చిన్నగా రానులే, ఎవరికేం పెట్టాం కదా, మన ఇంట్లో వాళ్ళే కదా, మన ఇంట్లో వాళ్ళు మనల్ని అర్థం చేసుకుంటారు. కొంచెం కోపం చేసుకుంటే మానలే, వాళ్ళు కోపం చేసుకున్నప్పుడు మనం కొంచెం సైలెంట్గా పక్కకి వెళ్ళిపోదాము. మరి కొంతసేపు పోతే వాళ్ళే మాట్లాడిస్తారు, మనము మాట్లాడదాము. ఏదన్నా మనం పూజ చేసుకున్నా ఏదన్నా చేసుకున్నప్పుడు ఇంట్లో కోపం తెచ్చుకోవద్దండి. వాళ్ళనంతా పంపించేసి నిదానంగా అయినా చేసుకున్నాము. లేదనుకో ఇంకా వాళ్ళు లేకనే కొంచెం ఓపిక తెచ్చుకొని తెల్లవారుజామున లేచి చేసుకున్నాము.
ఫస్ట్ ఆరోగ్యం చూసుకోండి. ఆరోగ్యం తర్వాత ఏదైనా మనకు భగవంతుడు ఇస్తాడని నా అభిప్రాయము. ఇంకా వచ్చేసి ఇంకా ఇవి వడలంతా రెడీ అయిపోతున్నాయి. జ్యూస్ తాగడం వల్ల బాగా వెయిట్ బాగుంటారు చూడండి, అట్లా వాళ్ళకంతా ఇవి బాగా ఉపయోగపడతాయి. ఆయిల్ ఏమన్నా పీలుస్తుందేమో అనుకుంటారు, చాలా తక్కువే ఆయిల్ పీలుస్తుంది. అంటే డైలీ ఒకే ఐటము తినలేము కదా. సొరకాయ జ్యూస్ తాగు అంటే రోజు తాగలేము. అట్లా నేను సొరకాయతో పాయసం చేస్తా, హల్వా చేస్తా, కర్రీస్ చేస్తా, పచ్చడి చేస్తా, పప్పు చేస్తా, సాంబార్ మీకు నిన్న చూపించినా కదా, ఈరోజు గారె చూపించిన. మరి వచ్చేసి ఇంకా కొన్ని గారెలు అన్నీ మిగిలింటే లంచ్కి ఈ లంచ్ అంతా ఇవి మేము లంచ్లో తిన్నాము. మరొక వీడియోలో కలుద్దాం.